హలో అండి, ఇదైతే మా ఊర్లో డే 2 అనమాట. మార్నింగ్ మార్నింగ్ పల్లెటూరు వైబ్స్ అయితే సూపర్ ఉంటాయి కదా. ఇంకా మా పిల్లలు అయితే మంచిగా మిద్ది మీదకి వచ్చేసి ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా మా బావ అయితే పాపం కష్టపడుతున్నాడు, కష్టజీవి. మేము 1 ఇయర్కి ఒకసారి వస్తాం అనమాట ఊరికి. ఇంక ఈ లోపల ఇంటి వెనకాలంతా ఫుల్ చెట్లు నిండిపోయినాయి అనమాట. ఇంకా చెట్లు అలాగే ఉండి చేసిన ఇంకా పురుగు పురుగు ట్రైన్ దూరతాయేమో అనేసి అని మా బావ ఏమో మొత్తం నీట్ క్లీన్ చేసేస్తున్నాడు. అబ్బా, అక్క తోడికోడలు అయితే ఇదే అండి అడ్వాంటేజ్. మా అక్క అయితే మంచిగా మిద్ది మీద నుంచి వచ్చే లోపల టీ పెట్టి అయితే టీ ఇచ్చేసింది అనమాట. ఇంకా టీ అయితే తాగేసినాను. నేను మామూలుగానే ఇంటి దగ్గర పని చేసేది చాలా తక్కువ, అలాంటిది మరి ఊరికి వచ్చాక చేస్తానా చెప్పండి. ఇంకా మంచిగా మా అక్క చేసి పెడితే తిని కూర్చున్నా అనమాట. మా బావేమో వెనకాల చెట్లన్నీ నరుకుతా అన్నాడు కదా, ఇంకా మా ఆయన ఏదో హెల్ప్ చేసేకి వచ్చినట్టుగా వచ్చినాడు. ఇంకా ఆడేమో ఎర్ర చీమలు దండిగా ఉన్నాయా, ఇదే సాకు అని చెప్పి మంచిగా ఫ్రెండ్స్తో ఎస్కేప్ అయిపోయినాడు అనమాట. మా ఆయన అయితే మంచిగా చీమల సాకులు చెప్పుకొని ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు అనమాట. అసలే ఈరోజు వసంతోత్సవాలు ఫుల్ సందడి. అంటే ఏంటంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా మా పాప మా బావ ఒక్కడే క్లీన్ చేసుకున్నాడు. అంతే ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.